Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము నుండి 9వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతములనే వినియోగించి తిని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోకాధికారుల జ్ఞానము కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగైయుండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయియుందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, సర్వోన్నతుడ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలనైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ ఉదయమున నీ పాద సన్నిధి చేరి మీ ఆత్మీయమైన బలమైన శక్తి కలిగిన మాటలు వినటానికి మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగమును మా కొరకు దీవించండి. ఈ లేఖనములో ఉన్న కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రభుల వారు మహిమా స్వరూపుడు అయిన జ్ఞానము మనుష్య జ్ఞానము కంటే శ్రేష్టమైనది. దేవుడు తన శక్తి చేత, తన బలము చేత తన పిల్లలైన వారిని ఏ రీతిగా మరి కాపాడుకుంటూ ఉన్నాడో, ఏ రీతిగా వారిలో నివసిస్తూ వారి మధ్య కార్యాలను జరిగిస్తూ ఉన్నాడో మనము గ్రహించవచ్చు. నేటి దినాలలో దేవుని యొక్క శక్తిని ఆశ్రయించక మనుష్యులు మనుష్య వ్యర్థుడైనటువంటి మనుష్యుని మీద ఆధారపడుతూ వ్యర్థుడైనటువంటి పనికిరానటువంటి మరి ఈ లోకములో అందరూ రోసేసినటువంటి, అందరూ తృణీకరింపబడినటువంటి మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకుని మనుష్యుడు మరొక మనుష్యుని మీద ఆధారపడుతూ సర్వశక్తి కలిగిన దేవుని జ్ఞానాన్ని తృణీకరిస్తూ దేవుని శక్తిని ఎరుగక ఈ లోకంలో తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క శక్తి ఎంత బలమైనదో దేవుని యొక్క ఆత్మ కార్యాలు అంత బలమైనవి. దేవుని శక్తిని ఆశ్రయించక మనుష్య జ్ఞానమును ఆశ్రయిస్తూ, మనుష్యులను ఆశ్రయిస్తూ ఈ రోజున ప్రజలు అనేక రకాలుగా మరి తప్పిపోతూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు కదా, దేవుడు అంటూ ఉన్నాడు, నన్ను ప్రేమించు వారి కొరకు నేను వేటిని దాచి ఉంచానో అవి మీకు తెలియదు. మీకు తెలియాలి అని అంటే మీరు నా శక్తిని ఆశ్రయించాలి, నా బలము క్రిందకు మీరు రావాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ప్రజలు వ్యర్థమైన వాటి కొరకు తమ జీవితాలను మరి హెచ్చించుకుంటూ, తమ జీవితాలను మరి నాశనం చేసుకుంటూ మనుష్య జ్ఞానమును మరి ఆశ్రయిస్తూ ఉన్నారు. మనుష్య జ్ఞానము వ్యర్థము అని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. మనుష్యుడు చెప్పేటువంటి ప్రతి మాటలో దోషం ఉంటుంది, కానీ దేవుని మాటలో దోషమును మనము కనుగొనలేము. దేవుని మాట ప్రతి మనిషిని బ్రతికిస్తుంది. ఈ ప్రకృతిలో ఉన్న ఈ సృష్టి అంతటినీ కూడా మరి నడిపిస్తున్నటువంటి దేవుని శక్తిని ఆశ్రయించకుండా ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైన మరి దేనికి ఉపయోగపడని, మరి దేనికి కూడా మనకు ప్రయోజనకరము కాని దాని కొరకు మరి మానవుడు ఈ రోజున తన ప్రయాస చేస్తూ ఉన్నాడు, తన ప్రయాణము చేస్తూ ఉన్నాడు. కాబట్టి అట్లాంటి వారితో మరి భక్తుడు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు కదా, సంఘములో సహవాసములో ఉన్నటువంటి బిడ్డలు, దేవుని యొక్క నామాన్ని అంగీకరించినటువంటి బిడ్డలు, దేవుని సర్వశక్తిని అనుభవించినటువంటి వారు మరలా ఈ లోకముతో కలిసిపోతా ఉన్నారు. ఈ లోకములో ఉన్నటువంటి వ్యర్థుడైన మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకుని తమ జీవితాలను కట్టుకోవాలని ఆలోచన కలిగి ఉన్నారు. అయితే దేవుడు అట్లాంటి మనుష్య జ్ఞానమును వ్యర్థపరుస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజునైనా సరే దేవుని యొక్క జ్ఞానము ఎంత శక్తివంతమైనదో, ఎంత బలము కలదో, దేవుని జ్ఞానము మనకు లభించినట్లయితే ఈ లోకములో ఉన్నటువంటి ప్రతిదానిని మనం ఆశ్రయించము, ఈ లోకములో ఉన్నటువంటి ఆచారాన్ని మనము త్రొక్కివేయగలము. కాబట్టి దేవుని యొక్క మాట మనలను బ్రతికిస్తూ ఉంది. దేవుని మాట మనకు శక్తిని అనుగ్రహిస్తూ ఉంది. దేవుని మాట మనలను సత్య మార్గంలో నడిపించటానికి మరి ప్రోత్సహిస్తూ ఉంది. కానీ ఈ సత్య మార్గం నుండి తొలగిపోయి మనుష్యుడు తమ హృదయములలో దేవుడు తమ కొరకు దాచి ఉంచిన మేలులను పోగొట్టుకొని ఈ రోజున వ్యర్థుడైపోతా ఉన్నాడు. అందుకని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క కోరిక నెరవేర్చలేని వారిగా ఈ రోజున మానవులు భూమి మీద నివసిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు అట్లాంటి వారితో మాట్లాడుతూ ఉన్నాడు కదా, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మిమ్మలను కోరుకుంటూ ఉన్నానని దైవజనుడు చెప్తా ఉన్నాడు. ఈ రోజున సంఘములో ఉన్నటువంటి మనుష్యులు కూడా, సంఘములో రక్షింపబడినటువంటి వారు కూడా ఈ రోజున మనుష్యుల కొరకు తమ జీవితాలు ఎలా ఉంటాయి చెప్పండి అని వేరొక వ్యర్థుడైనటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మరి వాడు చెప్పేటువంటి దాని మీద మనసు పెడతా ఉన్నారు. కానీ నేను ఒక మాట చెప్పమంటారా? నిన్ను బ్రతికించేటువంటి దేవుని మాట మీద నీవు విలువించకుండా, నమ్మకం ఉంచకుండా, వ్యర్థుడైనటువంటి ఆ దుష్ట మనసు కలిగినటువంటి వాడి జీవితమే బాగోలేని మరి దరిద్రత అనుభవిస్తున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఎలా ఉంటుందో చెప్పు అని అంటున్నావంటే నీవెంత అజ్ఞానివో, నీవెంత అవివేకివో, నీవెంత మరి దుర్మార్గంగా నీవు ఆలోచిస్తున్నావో, నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావో ఎప్పుడైనా ఆలోచించావా? వాడి జీవితము మరి అందరి జీవితాలను చెప్పగలిగేటువంటి వ్యక్తి తన బ్రతుకెందుకు అలా అయిపోయింది? తన గురించి తానే చెప్పుకొని గొప్పవాడవచ్చు కదా, తనకు ధనము సంపాదించుకొనవచ్చు కదా, తనకు ఏ రీతిగా ధనం వస్తుంది అని తనకు ఇతరులకు నీకు ఏ విధంగా ధన సమృద్ధి నీకు కలుగుతుందని చెప్పేటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి దగ్గరికి వెళ్తున్నటువంటి నీవు ఎప్పుడైనా ఆలోచించావా? వాడెందుకు గొప్పవాడు అవ్వట్లేదు? ఎందుకు అవ్వట్లేదో తెలుసా? నీలాంటి అజ్ఞానులు, బుద్ధిహీనులు, మూర్ఖులు వస్తారని అడిగి తెలుసు. ఎందుకంటే ఇట్లాంటి వారు లోకంలో ఉన్నారని వారిని తన దగ్గరకు రప్పించుకొని వారి ద్వారా తన ధన సమృద్ధిని పెంచుకుంటున్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున వాడి పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? వాడికంటే నీ పరిస్థితి చాలా బాగుంటుంది. కానీ దాన్ని మర్చిపోయి నీకంటే దిగడదత్తంగా ఉన్నటువంటి, నీకంటే చెడిపోయిన వాడి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ముందుకు ఎలా ఉండబోతుందని నీవు అడగలుగుతున్నావంటే నీవెంత అవివేకువో. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు కదా, నీ కొరకు నేను మరి మేలును దాచి ఉంచాను నీ కొరకు, మరి నన్ను ప్రేమించే వారి కొరకు నేను వేటినైతే దాచి ఉంచానో అవి మీకు కనబడవు, కానీ నాకు ఇష్టమైతే దానిని ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాను. నన్ను ప్రేమించటం లేదు కాబట్టి నేను మీకు దానిని ఇవ్వలేకపోతా ఉన్నాను అని దేవుడు ఎంతో వేదన చెందుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుని మాటలు మరి ప్రజలు ఎలా తయారయ్యారంటే, దేవుని యొక్క సువార్త ప్రకటింపబడుతున్నప్పుడు ఆ సువార్తలో తీయని మాటలు కనపడితేనే మరి లోకానుసారమైనటువంటి మరి రెండు అర్థాలను ఇచ్చేటువంటి మాటలు వినబడుతుంటే ప్రజలు చెవులు విప్పుకొని వింటూ ఉన్నారు. కానీ దేవుని మాట ఉన్నది ఉన్నట్లుగా చెప్తా ఉంటే, దేవుని గద్దింపు మాట వస్తూ ఉంటే వెంటనే దానిని మరి పెడచెవిని పెట్టేస్తూ ఉన్నారు. ఈ చెవితో విని ఆ చెవితో విని వదిలివేస్తున్నటువంటి ప్రజలుగా ఉన్నారు. కాబట్టి అలాంటి సువార్త మధ్య మీరు ఉన్నారేమో, ఎలాంటి సువార్త వింటున్నారో జ్ఞాపకం చేసుకొని జాగ్రత్త వహించమని మరి భక్తుడు అంటున్నాడు. భక్తుడు సువార్త ప్రకటించినప్పుడట మరి మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించితిని. మరి నేను మాట్లాడిన ప్రతి మాటలో ప్రభువుకు మహిమ తెచ్చాను. మరి మనుషులను హృదయములను సంతోష పెట్టవలనని తీయని మాటలను రెండు అర్థాలను ఇచ్చేటువంటి డబల్ మీనింగ్ వర్డ్స్ను నేను ఉపయోగించలేదు. మరి దేనిని ఉపయోగించాను అంటే పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు, పరిశుద్ధాత్మ దేవుని శక్తి. నేను మాట్లాడిన ప్రతి మాటలో దేవుని శక్తి కనపడతా ఉంది. పరిశుద్ధాత్ముడు అక్కడ మరి ఉద్భవిస్తూ ఉన్నాడు. అట్లాంటి దృష్టాంతములను నేను మాట్లాడాను, కానీ తీయని మాటలైనను సరస్వతులైనను నా నోట రానియక నేను దేవుని సువార్తను ప్రకటించాను అని అంటున్నాడు. కానీ ఈ రోజున అట్లాంటి దేవుని శక్తిని మరి శక్తి కలిగిన మాటలు విన్నటువంటి పరిశుద్ధాత్మ మరి ఆ ఆత్మ ప్రేరేపణతో మాట్లాడినటువంటి మాటలు విన్నటువంటి ప్రజలు ఈ రోజున మనుష్య జ్ఞానం కొరకు మరి వెంపర్లాడుతూ ఉన్నాడు, మనుష్యుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. జాతకం చూడమని, మరి నా పరిస్థితి ముందుకు ఎలా ఉండబోతుంది, నేను ఎప్పుడు పెద్దవాడిని అయిపోతా, నా జీవితంలో పెళ్ళెప్పుడు అవుతుంది, నేను ఎప్పుడు ఇల్లు కడతా, మరి నేను ఎప్పుడు ధనవంతుడిని అయిపోతా, ఇట్లాంటి వ్యర్థ ఆలోచనల తట్టు ప్రజలు ఈ కోరికల కోసము ప్రజలు ఒక వ్యర్థుడను, ఒక అజ్ఞానిని, బుద్ధిహీనుడను, మూర్ఖుడైనటువంటి వాడిని, ప్రజలను చెరుపువాడి దగ్గరికి వెళ్ళి తమ జీవితాలను కూడా చెరిపివేసుకుంటూ ఉన్నారు.
కానీ ఒక మాట చెప్పమంటారా? దేవుని దగ్గరికి వచ్చిన వాడు చెడిపోయిన దాఖలాలు ఎక్కడా కనపడవండి. మరి అట్లాంటి దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన పిలిస్తే పలికేవాడు. నీ జీవితంలో ఉన్న మరి ఏ శోధన అయినా, ఏ వేదనైనా తొలగించి నీకు నిత్య జీవం అనుగ్రహించటానికి, నిన్ను సన్మార్గంలో పెట్టడానికి, నిన్ను తన నిత్య రాజ్యములను చేర్చుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మరి ఈ లోకాధికారి యొక్క జ్ఞానము వ్యర్థమైపోతా ఉంది. ఈ లోకములో ఉన్నటువంటి అధికారుల జ్ఞానమును మరి కొంతమంది ఆధారం చేసుకుంటూ ఉన్నారు. వారి జ్ఞానము కూడా మరి గతించిపోతుంది. మరి దేవుని యొక్క జ్ఞానం ఎలాంటిదో తెలుసా? అది మర్మము. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా మరి దేవుడు దానిని ఆదిలోనే మన కొరకు ఆయన దాచి ఉంచాడు. ఆయన మన కొరకు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి. కానీ ఆ గొప్ప మేలులను పొందుకోకుండా దేవుడు ఈ రోజున మనుష్య జ్ఞానం మీద ఆధారపడి ఆ గొప్ప మేలులను, దేవుడు తనను ప్రేమించు వారికి దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవి, అవి పరిశుద్ధమైనవి, అవి శ్రేష్టమైనవి. దేవుడు మరి వాటిని మన కొరకు దాచి ఉంచితే ఆ మేలులను పొందుకొనకుండా, ఆయన ప్రేమకు నోచుకోకుండా, ఆయనను బాధపరుస్తూ, ఆయనను మరి వేదనకు గురి చేస్తూ ఈ రోజున మానవుడు తన జీవితాన్ని మరి నాశనం చేసుకుంటూ ఉన్నాడు. కాబట్టి మరి జగదుత్పత్తికి ముందుగానే దేవుడు తన మహిమ నిమిత్తము ఆ జ్ఞానాన్ని మరుగుపరిచాడు. దేవుడు తన దగ్గర ఆ జ్ఞాన సంపదను ఉంచుకొని ఉన్నాడు. ఎవరైతే ఆ జ్ఞాన సంపద కావాలని అడుగుతారో దేవుడు మరి తన భక్తుని ద్వారా వ్రాయించాడు కదా. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనములో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల నన్ను అడగవలెను, మీరు అడుగునది సందేహింపక అడిగితే దానిని నేను మీకు అనుగ్రహించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నానని దేవుడు తన వాక్యంలో సెలవిచ్చాడు. కాబట్టి ఎవరైతే సందేహింపక దేవుని జ్ఞానము నాకు కావాలని ఎవరైతే అడుగుతారో దేవుడు వారికి తప్పక తన జ్ఞానాన్ని అనుగ్రహించి ఈ బుద్ధిహీనతను, ఈ లోకంలో ఉన్నటువంటి ఆచారాన్ని మరి బద్దలు కొట్టి నిత్య జీవమును పొందుకునే వారిగా, సత్యమును తెలుసుకున్న వారిగా, మరి తన పిల్లలుగా ఆయన స్వీకరించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని జనాంగమ, ఈ లోకమును ఏలుతున్నటువంటి అధికారులకు కానీ ఆ జ్ఞానము లేదండి. మనలను పరిపాలిస్తున్నటువంటి నాయకులకు కానీ, ముఖ్యమంత్రులకు కానీ, ప్రధానులకు కానీ ఆ జ్ఞానము లేదు. కేవలము ఆయనను ప్రేమించినటువంటి, ఆయన నామమును అంగీకరించి ఆయన నామమున బాప్తీసం పొందినటువంటి ఒక్క క్రైస్తవునికి తప్ప ఆ జ్ఞానం ఎవరికి కూడా లభించలేదు, లభించదు కూడా. కాబట్టి ఆ సర్వశక్తి కలిగిన దేవుని జ్ఞానమును నీకు కావాలంటే నీవు మొదట ఆయన దగ్గరకు వచ్చి ఆయన నామాన్ని అంగీకరించి, యేసయ్యా నాకు నీ జ్ఞానం కావాలి, నీ జ్ఞానం చొప్పున నేను నడుస్తాను, ఇంతవరకు నేను అజ్ఞానముగా నేను ఏది పడితే దానిని అనుసరించాను, కాబట్టి సత్యవంతమైన నీ జ్ఞానము నాకు ఈ రోజున నీ వాక్యము నాకు వినిపింపచేశారు. నీ వాక్యము విధేయత చూపి ఈ రోజున నీ జ్ఞానము కొరకు నేను వేడుకుంటూ ఉన్నానని ప్రార్థించినట్లయితే దేవుడు ఆ సర్వశక్తి కలిగిన జ్ఞానమును, దేవుని శక్తితో కూడిన మర్మమైనట్టు ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున ఆయన ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని దేవుడు తనను ప్రేమించే వారి కొరకు ఏ మేలులనైతే దాచి ఉంచాడో అవి మనుష్య హృదయమునకు గోచరము కావు. ఎవరికి తెలుస్తాయి అంటే క్రింద అన్నాడు కదా, మరి ఎవరైతే ఆయన నామాన్ని అంగీకరించారో వారికి దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. కాబట్టి దేవుని నామాన్ని ఎరిగినటువంటి వారికి ఆయన దాచి ఉంచిన మేలులేమిటో వారికి ఆత్మ ద్వారా ఆయన తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీ కొరకు దేవుడు దాచి ఉంచిన మేలు తెలుసుకోవాలంటే మొదట నీవు ఆయన నామాన్ని అంగీకరించాలి. ఆయన నామాన్ని అంగీకరించడం ద్వారా నీ యొక్క కులం మారదు, నీ గోత్రం మారదు, నీ యొక్క ఇంటి పేరు కానీ నీది ఏది మారదు, నీ మనసు మారుతుంది అంతే. నీ మనసు ఈ రోజున పలు విధాలుగా అనేక ఆచారాలతోటి పోతా ఉంది. కానీ ఎప్పుడైతే యేసు నామమును అంగీకరిస్తావో నీ మనసు మాత్రం మారుతుంది. నీ కులం కానీ, నీ గోత్రం కానీ, మరి నీ ఇంటి పేరు కానీ మారదు. నీ మనసు మారుతుంది, బాగుంటుంది. అప్పటి నుంచి నీ జీవితంలో నీవు చూసినట్లయితే మరి నీ జీవితంలో అనేకమైనటువంటి సంతోష సమాధానాలు నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రోజున ప్రభువు నీ కొరకు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పవో నీవు తెలుసుకొనాలంటే మనుష్య జ్ఞానమును ఆశ్రయించక దేవుని జ్ఞానమును, దేవుని శక్తిని ఆశ్రయించవలనని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మనలను బహుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న ఘనతండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి మహిమా ఘనతా ప్రభావములు ఆరోపిస్తున్నాము నాయన. ఉదయ కాలమున అయా ఇదిగో తండ్రి, నీ జ్ఞానమును పొందుకొనకుండా అజ్ఞానము చేత వారు చేసిన ఈ దుష్ట కార్యములన్నిటినీ, దుష్ట క్రియలన్నిటినీ నాయన మీ పాదముల చెంత పెడుతూ ఉన్నాను. దయతో వాటన్నిటి నుండి వారిని క్షమించమని, వారి ఆత్మలను రక్షించమని వేడుకుంటూ ఉన్నాను నాయన. ఎందరైతే ఈ రోజున నాయనా ఇదిగో ప్రతి మనిషి కొరకు నీవు దాచి ఉంచిన ఆ మేలులు మరి కన్నులకు కనబడకుండా, హృదయానికి గోచరం కాకుండా, మరి చెవులకు వినబడకుండా నీవు దాన్ని చేస్తానంటున్నావు, ఇస్తానంటున్నావు నాయన. అట్లాంటి ఆ గొప్ప మేలులను పొందుకోవడానికి ఎవరైతే ఇష్టపడుతూ ఉన్నారో వారందరికీ నాయన ఈ ఉదయముననే ఈ క్షణమంది వాటిని వారికి అనుగ్రహించి మీ పిల్లలుగా అయా మీ రాజ్య సువార్త కొరకు ఉపయోగపడే పాత్రలుగా వారిని మార్చమని ఈ దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మా చేతి పనులను, మా ఉద్యోగములను, మా ప్రయాణములను సమస్తమును దీవించండి నాయన. మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి. మీ దూతల కాపుదల నిత్యము మాకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.